Hello everyone, welcome back to my channel. So నేను ఒక three months four months back మా వెనకాల ఉన్న అరటి చెట్లు చూపించాను ఒక షార్ట్ వీడియోలో. సో అందులో ఒక గెల ఇప్పుడు ఆల్రెడీ రైప్ అవుతుంది. అయితే కొంచెం బాగా రైప్ అయ్యాక దింపుదాము, చెట్టు మీద పండాక దింపుదాము అని అనుకున్నాను. బట్ ఆల్రెడీ ఒక ఫోర్ బనానాస్ ఏవో పిట్టలు తినేసాయి అన్నమాట. సో అందుకని నేను ఇప్పుడు దాన్ని దింపేయాలనుకుంటున్నాను. సో నేను చెప్పాను కదా ఆ షార్ట్ వీడియోలో బనానాస్ని అదే మళ్ళీ ఆ చెట్టు తీసేటప్పుడు ఆ అరటిగెల దించేటప్పుడు చూపిస్తానని చెప్పేసి. అండ్ మా యోగ్న కూడా బనానా అంటుంది, అది కూడా నేను ఇప్పుడు రికార్డ్ చేసి పెడతాను.
Banana,
banana చెప్పు,
banana,
banana,
banana, banana.
Very good. So ఇప్పుడైతే ఆ గెల దించబోతున్నాను, అదైతే ఇప్పుడు మీరు చూసేయండి. సో చూడండి, ఆల్రెడీ తినేసాయి నాలుగు పళ్ళు.
Cut on this so three
Yeah, tree.
three. I said they put sugar above.
I think first we should cut tree or this one.
This one.
Pull. Pull it, pull it, pull it. Yes. No, no, no.
Hmm? No?
Upside, you should cut upside, uh, Ida. Pull it down, pull it down. You already cut. <laughs> You. <laughs>
Madam, no good.
Take Maggie's help. Maggie, come. Help Aida. You should cut there.
Mwana koma ukhoza kuthimbisa dress machoka. Ndibero. Ati kugwire
Mm, hold, hold. Oh, yeah.
Yo uyigwire bwino bwino kuti ine ndikadula suvutika.
<laughs> How can we hold?
Sugwa.
I, how can we hold it, uh, Aida?
Tingo tingo.
You cut there. Ah! Yes. Maggie, wait, wait, wait. I want to take a photo.
Afuna jambo ndiyo wemwe.
So ఈ చెట్టుతో రుణం తీరిపోయింది అన్నమాట. బనానా ఒక్క చెట్టుకి ఒక్క గెలే కదా వస్తుంది. సో ఆ చెట్టు ఇప్పుడు తీసేయాలి. You cut now now
No. After um, lunch hour.
after lunch? Okay.
లంచ్ అయ్యాక తీస్తుందంటే పిల్ల. సో ఇదిగోండి గెల కాసేపు అది రసం కారేదాకా ఎండలో పెట్టాను. యాక్చువల్లీ ఇంకొంచెం పైకి కట్ చేయాలి, కానీ మా అమ్మాయి మా పనమ్మాయి హడావిడిలో ఒక వెయిట్ వేసేసింది. But no problem. చూడండి నాలుగు పళ్ళు తినేసాయి. నేను యాక్చువల్గా వినాయక చవితికి వినాయక చవితి వరకు పండేలాగా ఉండాలని ఇంతవరకు దింపలేదన్నమాట గెలని. ఆల్రెడీ రైపింగ్ స్టార్ట్ అయ్యిందని చెప్పి. బట్ ఇప్పుడు బర్డ్స్ తినేస్తున్నాయి, పండుతున్నాయి చెట్టుకి పళ్ళు అని చెప్పి ఇంకా తీసేసామన్నమాట. ఇది మ్యాటర్. ఓకే, చూసారు కదా ఎలా అరటిగెల కట్ చేసామో. అందరూ కట్ చేసేలాగే కట్ చేసాంలేండి. జస్ట్ నేను అది చూపిస్తాను అన్నాను కాబట్టి ఒక లాంగ్ వీడియో పెడదామని చెప్పేసి అయితే ఇప్పుడు షూట్ చేశాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేసినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.